నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఉప ఎన్నిక, MLC ఉప ఎన్నిక 3 జిల్లాల్లో జరుగుతూ ఉంది. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో జరిగేటువంటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. 27వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో, MLC ఎన్నికల్లో నంబర్ 2 అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు. వారికి ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మేధావులు, ఉపాధ్యాయులు, విద్యావంతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ఉప ఎన్నిక రావడానికి కారణం ఎవరు? గతంలో తీన్మార్ మల్లన్న గారు ఇండిపెండెంట్ చేసి స్వల్ప తేడాతో బీఆర్ఎస్ పార్టీ గెలవటం, గెలిచినటువంటి పల్లా రాజశేఖర రెడ్డి గారు రిజైన్ చేసి ఎమ్మెల్యేగా పోవటం అనేది మరి దాని అర్థం ఏంటో అందరూ కూడా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్సీగా ఎలాంటి లాభాలు అంటే రాజకీయ నాయకుడు అంటే ప్రజలకు సేవ చేసేట్టు గొప్ప ఆలోచన ఉన్నటువంటి ఆలోచన పనులు రావాలి. వ్యాపారాలు చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో వస్తే గెలిచిందని ఇంకా 4 సంవత్సరాలు ఉన్నా కూడా MLC పదవి అయినా రిజైన్ చేసి ఎమ్మెల్యేగా పోయి ప్రభుత్వం వస్తే మంత్రి వస్తేనో లేకపోతే ఎమ్మెల్యేగా ఉంటనో ప్రజా ధనాన్ని దోచుకోవచ్చునో ఒక ఆలోచన పోయినటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి పల్లా రాజశేఖర రెడ్డి గారు. మళ్ళా తిరిగి వారు కూడా అభ్యర్థిని పెట్టుకోవడం కూడా చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఆలోచన చేయాలి. మేధావులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, విద్యావంతులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఎందుకు రిజైన్ చేశాడు. వారు తీన్మార్ మల్లన్న గారు వారికి ఉన్నటువంటి ఆస్తిని ప్రభుత్వానికి ఇచ్చి ఉట్టి చేతులతో అభ్యర్థిగా నిలబడటం అనేది మనందరం కూడా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఈరోజు ఈ క్యూన్యూస్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా స్వతహాగా ఆలోచన చేసి ప్రజల సమస్యల మీద పోరాటం చేసి ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా తీన్మార్ మల్లన్న దగ్గరకు పోతే వారు వెంటనే స్పందించి సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించేటువంటి గొప్ప నాయకుడుగా పేరు తెచ్చుకున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. కాబట్టి మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో మేధావులందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారిని గెలిపించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు చేసినట్టు మోసం తగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఇంటికొక ఉద్యోగం ఇస్తానని చెప్పి కేసీఆర్ గారు మోసం చేశారు. MLC ఎన్నికల్లో నిలబడి పల్లా రాజిరెడ్డి గారు నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు ఇప్పిస్తా, నాకు ఓటు వేయండి అని చెప్పి మరి వీరు కూడా మళ్ళీ మోసం చేశారు. దీన్ని గుర్తుపెట్టుకుని మరి తీన్మార్ మల్లన్నను గెలిపించే విధంగా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మేధావులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అందరూ కూడా ఏకతాటిపై తీన్మార్ మల్లన్న ఈ ఓటేసి గెలిపిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారు రెండో లైన్లో వారి ఓటు ఉంటుంది. బ్యాలెట్లో తప్పకుండా ఒకటి వేసి మరి రెండు కానీ మూడు కానీ అడగకుండానే ఒకటే ఓటేసే బాధ్యత తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.